ఒకవేళ కుక్క కరిస్తే ఎన్ని డోసులు వ్యాక్సిన్ వేయించుకోవాలి? ఏఆర్వి ఇంజెక్షన్ అయితే four to five doses injections ఉంటాయి. ఇమ్యునోగ్లోబిన్ అంటే ఒకవేళ అది రియల్గా ర్యాబిస్ వైరస్ ఉన్న కుక్క అని ముందుగానే గ్రహిస్తే, లేదా గాయం పెద్దగా ఉండి బ్లీడింగ్ ఎక్కువైనా సరే ఇమ్యునోగ్లోబులిన్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, అది గాయం చుట్టూతా చేస్తారు, అది ఒక డోస్ సరిపోతుంది. అదే ఏఆర్వి ఇంజెక్షన్ అయితే మాత్రం ఫోర్ టు ఫైవ్ డోసెస్ ఇవ్వాలి. ఒకవేళ ర్యాబిస్ వైరస్ ఉన్న కుక్క అని మనకు అనిపిస్తే ఈ రెండు వ్యాక్సినేషన్లు తప్పకుండా చేయించుకోవాలి. వీటితో పాటు టీటీ తప్పకుండా చేయించుకోవాలి. కుక్క కరిసి వచ్చిన వ్యక్తి అడిగే క్వశ్చన్, టీటీ తప్పకుండా వేయించుకోవాలా? అవును, టీటీ ఇంజెక్షన్ తప్పకుండా వేయించుకోవాలి. కానీ టీటీ ఇంజెక్షన్ ఆల్రెడీ చేయించుకుంటే, అనగా సిక్స్ మంత్స్ లోపు చేయించుకుంటే మరలా టీటీ ఇంజెక్షన్ అవసరం లేదు. ఒక్కసారి టీటీ ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాత అది సిక్స్ మంత్స్ వరకు కూడా పనిచేస్తుంది.